హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి మునగాకుతో ఒక మంచి టేస్టీ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో, చపాతీ, దోశ లాంటి వాటిల్లో అద్భుతంగా ఉంటుంది. ఈ మునగాకు చట్నీ ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి. ముందుగా అయితే ఈ మునగాకు చట్నీ కోసం ఒక రెండు గుప్పెళ్ళు దాకా మునగాకు తీసుకోండి. మునగాకునైతే శుభ్రంగా కడిగేసి ఒక జాలీ గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక రెండు మూడు స్పూన్లు దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక పదిహేను దాకా ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీకి ఎండుమిర్చి అయితే చాలా బాగుంటాయి, లేదు పచ్చిమిర్చి అయినా తీసుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్లు దాకా ధనియాలు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక ఆరు నుండి ఏడు టొమాటోలను వేసుకుంటున్నాను. నేను చిన్న సైజ్ టొమాటోలు తీసుకున్నాను కాబట్టి ఒక ఏడు టొమాటోలు తీసుకున్నాను. మీరు కొంచెం పెద్ద సైజు అయితే నాలుగు లేదా ఐదైనా తీసుకోవచ్చు. ఈ టొమాటోలు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఆల్మోస్ట్ టొమాటోలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, ముందుగా తీసుకున్న మునగాకు కూడా వేసుకుంటున్నాను. ఒక రెండు గుప్పెళ్ళు మునగాకు తీసుకున్నాను, శుభ్రంగా కడిగేసి ఈ మునగాకు కూడా ఇందులో వేసుకొని కాస్త పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. మునగాకంతా కొంచెం తేమగా ఉంటుంది కదా, ఆ తేమంతా పోయి కొంచెం ఫ్రై అయిపోవాలి. అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను. చూసారు కదా, ఆల్మోస్ట్ మునగాకైతే దగ్గరగా అయిపోయి ఫ్రై అయిపోయింది. ఇక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మునగాకు ఇంకా టొమాటో ముక్కలు అన్నీ పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకోండి. మునగాకు ఇలా ఫ్రై అయిపోయినట్లుగా వాటర్ ఏమీ లేకుండా డ్రైగా అయిపోవాలి, అంతవరకు ఫ్రై చేసుకోండి. ఇక ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని వెల్లుల్లి రేకలు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఇంకా ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, చింతపండు కూడా వేసుకొని వీటన్నింటినీ గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా టొమాటోలు వేయకుండా ఇలా ఎండుమిర్చి వరకు వేసుకొని గ్రైండ్ చేసుకున్నారంటే మిర్చి అంతా ఒకే విధంగా గ్రైండ్ అయిపోతుంది. చూసారు కదా, ముందుగా అయితే ఇలా ఎండుమిర్చి, వెల్లుల్లి గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత ఫ్రై చేసుకున్న టొమాటో ఇంకా మునగాకుని మిక్సీ జార్లో వేసుకొని వాటర్ ఏమీ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి.
వాటర్ వేశారంటే చట్నీ మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. సో వాటర్ వేయకుండా ఇలా దగ్గరగా అయ్యేంత వరకు కాస్త కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయినట్లే. మీరు కావాలంటే ఈ చట్నీకి పోపు పెట్టుకోవచ్చు, లేదంటే ఇలానే డైరెక్ట్గా వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది మీరు ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నారంటే వారం నుండి పది రోజులైనా పాడైపోదు. అండ్ మునగాకు మన శరీరానికి, ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా మీరు కూడా ఈ మునగాకు పచ్చడిని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ చట్నీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.